Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. ఈ వీడియో నేను పోస్ట్ చేసిన తర్వాత చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అట్ the same time చాలా questions అనేవి అరైజ్ అయ్యాయి. సో కొన్ని questions నేనైతే ఆన్సర్ చెప్పాలనుకుంటున్నాను. ఇండివిజువల్గా కామెంట్స్కి ఆన్సర్ చేస్తూ వస్తే అది కొంతమందికే రీచ్ అవుతుంది, అంటే అడిగిన వాళ్ళకే తెలుస్తుంది, మిగిలిన వాళ్ళకి తెలియకపోవచ్చు కదా. సో అందుకని కొన్ని కామెంట్స్కి ఆన్సర్ ఇస్తూ ఈ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నానండి, ట్వంటీయత్ ఫిబ్రవరిన మళ్ళీ ఈ ఆఫర్ అయితే లైవ్ అవుతుంది. అంటే విఏ ఛార్జెస్ లేకుండా ఆర్నమెంట్స్ పర్చేస్ చేసుకునే ఆఫర్ అనేది మళ్ళీ లైవ్ చేస్తున్నారు. సో మీ దగ్గర మనీ ఉంటే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, విఏ లేకుండా మనము gold కొనుక్కోవచ్చు అనే ఈ ఆఫర్ కింద మనము gold కాయిన్స్ పర్చేస్ చేసుకోవచ్చా అని అడిగారండి. So this is not for gold coins అండి, ఓన్లీ ఫర్ gold ఆర్నమెంట్స్. జనరల్గా gold ఆర్నమెంట్స్తో పోలిస్తే gold కాయిన్స్కి వాల్యుయేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఈవెన్ దో ఎయిట్ గ్రామ్స్ అయినా కానీ వాల్యుయేషన్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది. అదే ఎయిట్ గ్రామ్స్ ఆర్నమెంట్ పర్చేస్ చేయాలి అంటే మనకి విఏ అనేది సెవెన్ ఎయిట్ థౌజండ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా పే చేయాల్సి ఉంటుంది. సో gold కాయిన్ పర్చేస్ చేసే బదులు ఆర్నమెంట్ వాల్యూ ఎడిషన్ లేకుండా పర్చేస్ చేయడం అనేది best process. So second question వచ్చేసి, bhima జ్యువెల్స్ వాళ్ళది పేజ్ ఓపెన్ చేయగానే ఎలా ఉంటుంది అండ్ ఎలా మనము ఓపెన్ చేయాలి. సో ఇది వచ్చేసి bhima gold డాట్ కామ్ అని చెప్పేసి మనం గూగుల్ క్రోమ్లో టైప్ చేస్తే మనకి ఇలా వచ్చేసింది అనమాట వెబ్ పేజ్. ఇలా ఉంటుంది చూడండి. సో ఇలా మనకి స్లైడ్స్ లాగా వెళ్ళిపోతూ ఉంటాయి. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ పే చేస్తున్నారండి, which is equal to valuation అన్నారు. అంటే వాల్యుయేషన్ లేకుండా తీసుకున్నా ఒకటేనో, మీరు ఇంట్రెస్ట్ పే చేసినా ఒకటే, అక్కడ మీకు ఏం బెనిఫిట్ ఉండదు అని చెప్పేసి అంటున్నారు. యాక్చువల్గా నేను కొన్న రోజు గ్రామ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. ఈ రోజు కాస్ట్ వచ్చేసి eight thousand thirty five rupees. అంటే నేను విఏ లేకుండా జిఎస్టీ పే చేసి కొన్నాను, which is equal to one gram eight thousand అనమాట. అంటే నేను కొన్న రేట్ విత్ ఇన్ టెన్ డేస్లోనే నాకు వచ్చేసింది. ఇవాళ మనం ఒక gold కాయిన్ కొనాలి అన్నా కానీ విఏ తక్కువ ఛార్జెస్ పడతాయి. ఈవెన్ దో మనము ఈరోజు గ్రామ్ రేట్ కంటే ఎక్కువ పే చేసి పర్చేస్ చేస్తాము. బట్ నేను విఏ లేకుండా gold ఆర్నమెంట్ పర్చేస్ చేశాను ఇంక్లూడింగ్ జిఎస్టీ. బట్ నాకు గ్రామ్ కాస్ట్కి నేను జిఎస్టీ కలిపి ఆ టోటల్ కాస్ట్ని గ్రామ్స్లో కన్వర్ట్ చేసిన నేను పే చేసిన గ్రామ్ కాస్ట్ అనేది ఈరోజు గ్రామ్ కాస్ట్తో ఈక్వల్ అయిపోయింది. సో విఏ అనేది నేను లాభపడినట్టే కదా. అట్ the same time వడ్డీ గురించి మాట్లాడారు కాబట్టి వడ్డీ గురించి కూడా మాట్లాడుతున్నాను. వడ్డీ అనేది మంత్కి నేను సెవెన్ హండ్రెడ్ పే చేయాల్సి వస్తుంది. అండ్ నేనైతే ఈ మంత్ తీసుకున్నాను gold లోను, అండ్ వన్ మంత్కి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పే చేయాలి. మోస్ట్ ప్రాబబ్లీ నేనైతే వన్ మంత్ పే చేస్తానేమో సెవెన్ హండ్రెడ్. నెక్స్ట్ మంత్ వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ అయితే నేను పే చేసుకుంటాను చైన్కి, ఎందుకంటే నాకు మనీ కొంచెం వస్తుంది. సో అది నేను పే చేసుకుంటే ఆ చైన్ కాస్ట్ అనేది వన్ రూపీలోకి కన్వర్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు నాకు వన్ మంత్కి పడే ఇంట్రెస్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అనమాట. అట్ the same time నేను ఆర్నమెంట్ కొనేటప్పుడు విఏ లేకుండా కొన్నాను కాబట్టి విఏ వేసింటే కనుక ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అనేది పే చేయాలి కంపల్సరీగా. ఆ ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అనేది నేను పే చేయకుండా సేవ్ అయ్యాను కాబట్టి ఆ అమౌంట్ని వడ్డీ కింద ఇన్ ఇన్వెస్ట్ చేసేదాన్ని. Why bhima, భీమాలోనే మనం ఎందుకు పర్చేస్ చేసుకోవాలి అని మీరు ఏదైనా క్వశ్చన్ అడిగితే కనుక భీమాలో మనకి విఏ లేకుండా మనం ఆర్నమెంట్ పర్చేస్ చేసుకోవడానికి ఆఫర్ అనేది పెట్టారు. సెకండ్ పాయింట్ వచ్చేసి bhima అనేది కర్ణాటక బేస్ షోరూమ్ కాబట్టి, కంపెనీ కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ gold కాస్ట్ ఫర్ గ్రామ్కి కర్ణాటకలో వన్ గ్రామ్ కాస్ట్కి తేడా ఉంటుందండి. కర్ణాటకలో ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ తక్కువే ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే. అలాంటప్పుడు మనకి అక్కడ ఆ పేజీలో పర్చేస్ చేసినప్పుడు మనకి టూ హండ్రెడ్ గ్రామ్కి తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, వన్ గ్రామ్ కాస్ట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. మనకి ఇందాక నేను చూపించినప్పుడు జిఆర్టీలో one gram cost eight thousand thirty five rupees ఉంది. అంటే almost two hundred rupees difference ఉంది, అది మనకు లాభము. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చాలామందికి ఐటమ్ పర్చేస్ చేయడం అనేది అస్సలు రావట్లేదు, అంటే తెలియట్లేదు, అది ఎలా ఎలా అని చెప్పేసి నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు కామెంట్స్లో. అది నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన మనకి ఇయర్ రింగ్స్, చైన్స్, రింగ్స్ అలా ఉన్నాయి కదా, వాటిలో నేను రింగ్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇలా ఫిల్టర్స్ ఓపెన్ అయ్యాయి. వాటిలో మనము ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, అంటే ట్వంటీ టూ క్యారెటా లేకపోతే ఇక్కడ ఆల్ కేటగిరీ అని చెప్పేసి ప్రెస్ చేస్తే ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ మనకి డిస్ప్లే అవుతాయి. వాటిలో మనం ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలా నేను రింగ్స్ కేటగిరీ సెలెక్ట్ చేసుకొని నేను మీకు ఒకటి యాడ్ చేసి చూపిస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కేస్ ఎవరైనా కొనుక్కోవాలి అంటే డెమో లాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడ షాప్ బై ప్యూరిటీ అని ఉంది కదా, నేనైతే ట్వంటీ టూ క్యారెట్ ప్రిఫర్ చేశాను. సో అలా ప్రిఫర్ చేసినప్పుడు మనకి ఇలా రింగ్స్ అనేవి కింద డిస్ప్లే అయిపోతాయి. అక్కడే ఫిల్టర్స్ దగ్గర నేనైతే price ranges between ten thousand to fifty thousand అని చెప్పేసి కూడా అప్లై చేశాను. సో అందుకని మనకి ఫిఫ్టీ థౌజండ్ బిలో ఉన్న ఆర్నమెంట్సే మనకి డిస్ప్లే అవుతాయి. ఇక్కడ ఇంకో ఫిల్టర్ ఏం చేశానంటే హై టు లో అని చెప్పేసి పెట్టేశాను. అంటే మ్యాక్సిమం ఫిఫ్టీ థౌజండ్ నుంచి కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది కాస్ట్. అదే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. Ten thousand to fifty thousand and purity వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ ఆల్రెడీ ఉంది. సో అప్లై ఫిల్టర్ అన్నాను. అంటే మనకి ఎంఆర్పి వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. అండ్ ఈరోజు ఆఫర్ ప్రకారం వన్ గ్రామ్కి సెవెన్ హండ్రెడ్ డిస్కౌంట్ ఇచ్చారు కాబట్టి సెవెన్ ఫిఫ్టీ థౌజండ్కి ఎన్ని గ్రామ్స్ అయితే వస్తాయో అన్ని grams into seven hundred discount ఇస్తారనమాట. అంటే ఫిఫ్టీ థౌజండ్లో నుంచి సెవెన్ హండ్రెడ్ మల్టిపుల్స్ డిక్రీజ్ చేస్తారు. అది లాస్ట్ క్లిప్ యాడ్ చేస్తాను. సో నెక్స్ట్ విఏ ఛార్జెస్ కూడా అలాగేనండి. రేపు పొద్దున్న విఏ లేకుండా ఆర్నమెంట్ పర్చేస్ చేసేటప్పుడు కూడా ఇలాగే డిస్కౌంట్ చేస్తారు. అంటే ఇక్కడ చూస్తున్నారా, ఫిఫ్టీ థౌజండ్ ఆర్నమెంట్ని నేను మీకు చూపిస్తున్నాను. ఒక ఆర్నమెంట్ని సెలెక్ట్ చేశాను వితౌట్ ఎనీ స్టోన్స్ అనమాట. నేను ఏదైనా కొనేటప్పుడు స్టోన్స్ లేకుండానే ఆర్నమెంట్ పర్చేస్ చేయడానికి ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ M R P fifty three thousand four fifty two rupees అండి. దాన్ని డిస్కౌంటెడ్ ప్రైస్ వచ్చేసి forty nine thousand seven fourteen అనమాట. రేపు పొద్దున కూడా అంతే, విఏ లేకుండా మనం ఆర్నమెంట్ పర్చేస్ చేసేటప్పుడు అలా ఆర్నమెంట్ యొక్క ఎంఆర్పి వేస్తారు, దాన్ని స్ట్రైక్ చేసి కింద ఇంకో వాల్యూ వేస్తారు, అది వచ్చేసి మనం పర్చేసింగ్ ప్రైస్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, మేకింగ్ ఛార్జెస్ అని చెప్పేసి nine thousand eight seventy five అన్నారు కదా. రేపు ఇక్కడ డిస్కౌంట్ అని చెప్పేసి minus three thousand seven hundred thirty eight అన్నారు. అంటే ఈరోజు గ్రామ్కి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ డిస్కౌంట్ అయితే ఫైవ్ పాయింట్ త్రీ ఎయిట్ గ్రామ్స్కి into seven hundred rupees equal to three thousand seven thirty eight rupees అనమాట. అది డిస్కౌంట్ చేశారు. ఈరోజు విఏ మీద ఆఫర్ ఏం లేదు కాబట్టి విఏ తీయలేదండి. ఓన్లీ గ్రామ్కి సెవెన్ హండ్రెడ్ డిస్కౌంట్ కాబట్టి అదే అప్లై చేశారు. రేపు పొద్దున విఏ మీద ఆఫర్ ఉంటుంది, అంటే విఏ ఛార్జెస్ జీరో చేస్తారు. అలాంటప్పుడు ఇక్కడ మన మనకి three thousand seven hundred thirty eight rupees ప్లేస్లో nine thousand eight seventy five rupees ఉంటుంది. అంటే రేపు మనకి three thousand seven hundred rupees కాకుండా nine thousand eight hundred rupees మనకి డిస్కౌంట్ అవుతుందన్నమాట. అప్పుడు మనం పే చేయాల్సింది gold కాస్ట్ అంటే forty two thousand rupees plus G S T fifteen hundred rupees pay చేసి మనం ఆర్నమెంట్ తీసుకుంటామండి, ఎలాంటి విఏ ఛార్జెస్ లేకుండా. ఆ నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ని జీరో చేసేస్తారనమాట. అంటే ఇక్కడ మైనస్ త్రీ థౌజండ్ దగ్గర నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టేస్తారనమాట.